పాక్ క్రికెటర్ల కంటే భారత్ పెడుతున్నటువంటి ఆంక్షలతో పాక్ కొంత గిలగిల్లాడుతూ ఉంది.
ఎస్,
ఇప్పుడు సముద్ర మార్గాలు మొత్తాన్ని మూసివేశారు. ఎటువంటి ట్రా అక్కడి నుంచి ఏదైతే దిగుమతి చేసుకునేటువంటి మొత్తాన్ని నిషేధించేశారు. అట్లాగే క్రికెట్స్ బీసీసీఐ కూడా పాక్ తోటి క్రికెట్ని రద్దు చేసుకుంది.
అవును,
ఈ నేపథ్యంలో ఇంకా వాళ్ళకి అంటే అన్ని రకాలుగా వాళ్ళకి డోర్స్ క్లోజ్ అవుతున్నాయి.
మొత్తం ఎస్ క్లోజ్ చేస్తున్నారు.
మరోవైపు బలూచిస్తాన్కు సంబంధించినటువంటి వారు కూడా ఒక క్లారిటీ ఇచ్చేశారు. చైనా పాక్ రెండింటికి వార్నింగ్ ఇచ్చినట్లుగా చెప్పారు. మీరు రేపు యుద్ధం చేయాల్సి వస్తే మూడు వైపుల నుంచి చేయాల్సి వచ్చింది.
అవును
అంతర్యుద్ధం మీకు సమస్య ఉంది, రేపు ఇండియాతోటి మీకు యుద్ధం ఉంటుంది, బలూచిస్తాన్ ఉంటుంది, పాక్ ఇబ్బంది పడుతుంది అనేది చాలా స్పష్టంగా చెప్పారు.
అవును,
కానీ ఇప్పుడు ఒమర్ అబ్దుల్లాతో కలిసినట్లున్నారు ఇప్పుడు మోదీ గారు.
మోడీ గారు ఆల్రెడీ జరిగింది. ఎస్ సార్,
అంటే శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు ఎక్కడో వీటికి యుద్ధ ప్రణాళికలో చాలా శరవేగంగా భారత్ అడుగులు వేస్తుందా అనిపిస్తుంది. శిరీష్ ఉన్నట్టున్నారు. శిరీష్
దీని మీద బయట కూడా ఒకటి ఉంది సార్.
సరే బయట బయట
ఎస్,
We are Hindustani. ನಮಗೂ ಪಾಕಿಸ್ತಾನಕ್ಕೆ ಸಂಬಂಧ ಇಲ್ಲ, ನಮಗೂ ಪಾಕಿಸ್ತಾನಕ್ಕೆ ಯಾವ ಸಂಬಂಧನೂ ಇಲ್ಲ. ಯುದ್ಧ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ರೆಡಿ. ಅದಕ್ಕೆ ನನ್ಗೆ ಆಸ್ ಎ ಮಂತ್ರಿಯಾಗಿ ನನ್ ಕಳಿಸ್ತಾರಂದ್ರೆ ಹೇಳಿ ನಾನು ಹೋಗಲ್ ಸಿದ್ಧ, ನಾನೇ ಹೋಗ್ತೀನಿ ಅಲ್ಲಿ ಯುದ್ಧ ಮಾಡಬೇಕು ದೇಶಕ್ಕೋಸ್ಕರ. ನಡೀರಿ, ಹೋಗ್ಬಿಡುವ.
యా శిరీష్, ఏంటి మొత్తానికి శరవేగంగా కదులుతున్నట్లున్నాయి.
Good evening.
ఏంటి ఇప్పుడు ఢిల్లీలో ఉన్నటువంటి తాజా updates ఏంటి, ఏం జరుగుతుంది?
అంటే ప్రస్తుతానికైతే పాకిస్తాన్ పైన ఆంక్షల పర్వం అనేది కూడా కొనసాగుతుంది. ఈరోజు తాజాగా చూసినట్లయితే వాణిజ్య ఆంక్షలు, అదేవిధంగా ఇటు సముద్ర మార్గంగా జరిగే వాణిజ్య పైన ఆంక్షలు అనేవి కూడా విధించారు. ఈ వాణిజ్య ఆంక్షల పరంగా చూసినట్లయితే ఇండియా నుంచి పాకిస్తాన్కి దాదాపు నాలుగు వందల నలభై బిలియన్ డాలర్లకు సంబంధించిన విలువైన వస్తువులు అంటే ఎగుమతి అవుతాయి. ఎందుకంటే పొరుగునే ఉన్న దేశం కాబట్టి చాలా చీప్గా కూడా పాకిస్తాన్ ఈ వస్తువుల్ని ఇండియా నుంచి కూడా పొందుతుంది. దీన్ని ఆపివేయడం ద్వారా మనకు ఈ బిజినెస్ లాస్ కానీ, కాకపోతే ఈ రకమైన వస్తువులన్నీ కూడా మనం పక్క దేశాలకు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది, శ్రీలంకకు కానీ లేదా మిగిలిన దేశాలకు అమ్ముకోవడానికి. కానీ పాకిస్తాన్ ఈ ట్రేడును అంటే భారతదేశం నుంచి దిగుమతి చేసుకునే ఈ మెడిసిన్స్ కానీ లేకపోతే కొన్ని రకాల వస్తువులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఇతర దేశాల నుంచి పొందాలంటే మాత్రం హైయెస్ట్ కాస్ట్ అవుతుంది. సో ఇప్పుడు చైనాకు సంబంధించిన కరెన్సీ వాల్యూ అనేది ఎక్కువ, పోనీ చైనా నుంచి తీసుకుందామంటే ఇండియాకు సంబంధించిన కరెన్సీ వాల్యూ చైనాతో పోలిస్తే తక్కువ కాబట్టి వాళ్ళకి చీప్ అవుతుంది. సో ఒక్కసారిగా ట్రేడ్ ఆపివేయడం ద్వారా ఏమవుతుందంటే పాకిస్తాన్లో నిత్యావసర వస్తువుల ధరలతో పాటుగా సంబంధిత వస్తువుల ధరలు, మెడిసిన్స్ రేట్లన్నింటి కూడా ఒక్కసారిగా పెరుగుతాయి. ఆ ద్రవ్యోల్బణం అనేది కూడా పెరుగుతుంది. ప్రజల్లో ఒక రకమైన ఆందోళన అనేది కూడా మొదలవుతుంది. నిన్న మొన్నటి దాకా ఆహార సంక్షోభంతో, ఆర్థిక సంక్షోభంతో పాకిస్తాన్ సతమతమైంది. ఏదైతే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కానీ ప్రపంచ బ్యాంకు దయదలచడంతో కొంత ఒడ్డున పడ్డది. కానీ ఇప్పుడు మళ్ళీ తిరిగి పాకిస్తాన్ యుద్ధ సంక్షోభంలోకి నెడతామంటే ఇటు ప్రజలు ఒప్పుకునే పరిస్థితి లేదు, క్రికెటర్లు ఒప్పుకునే పరిస్థితి లేదు, అదేవిధంగా ఆర్మీలో కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు వచ్చే అవకాశం కూడా ఉంది. అసలు దేశంలో ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకునేది ఎందుకనంటే ప్రజల్ని బాగా చూసుకుంటారు, ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తారు, దేశాన్ని మంచి స్థితిలోకి తీసుకెళ్తారు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తారు, తద్వారా మూడు పూటల తినడానికి తిండి అనేది కూడా వస్తుంది, కొద్దిగా జీవితం అనేది కూడా ప్రశాంతంగా జరిగిపోతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు భావిస్తారు. కానీ ఇప్పుడు పాకిస్తాన్ చేపట్టే చర్యలు, పాకిస్తాన్ అనడం కంటే పాకిస్తాన్లో ఉగ్రవాద సంస్థలు, ఆర్మీ ఈ రెండు కూడా కలిసి ఏవైతే ఉద్రిక్తతలను కోరుకుంటున్నాయో, యుద్ధాన్ని కోరుకుంటున్నాయో, దీని ద్వారా పాకిస్తాన్ ఎంటైర్ పాకిస్తాన్ ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంది. అక్కడ రాజకీయ నాయకులకు కనీస విలువ అనేది కూడా లేదు. ఈరోజు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అది ఎంతవరకు నిజమనేది తెలియదు కానీ జైల్లో ఉన్న పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ పైన లైంగిక దాడి జరిగింది అనేది కూడా ఈరోజు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వచ్చిన ప్రచారం. ఒక ఆర్మీ ప్రోద్బలంతో ఆయన పైన దాడి అనేది కూడా జరిగింది. ఆయన సివియర్గా గాయపడ్డారు, హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని చెప్పేసి ఆయనకు సంబంధించిన రిపోర్ట్లన్నీ కూడా వచ్చాయి. కానీ ఇటు పాకిస్తాన్ వైపు నుంచి కానీ ఇంకెక్కడి నుంచి కానీ కన్ఫర్మేషన్ రాలేదు. అంటే రాజకీయ నాయకులకు కనీస నీడ నిలవలేదు, వాల్యూ అనేది కూడా పాకిస్తాన్లో లేదు. ఈ ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థలు కానీ లేకపోతే ఆర్మీ కానీ చేసే యుద్ధం వలన దేశం మొత్తం కూడా యావత్తు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అనేది కూడా ఏర్పడుతుంది. మరొక వైపు యుద్ధ సరిహద్దుల్లో యుద్ధ సన్నద్ధత అని చెప్పేసి పాకిస్తాన్ గత నాలుగు రోజుల నుంచి కూడా మారుమోగిస్తుంది. ఆయుధ పరంగా చూసినట్లయితే ఈరోజు ఒక బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించామని చెప్పి పాకిస్తాన్ చాలా సగర్వంగా ప్రకటించుకుంది. తీరా చూస్తే అది ఓల్డ్ మోడల్. ఓల్డ్ మోడల్ అంటే ఎప్పుడో రష్యాలో వాడి వదిలేసిన టెక్నాలజీ అనేది ఓ బేసిక్ మోడల్. దాన్ని తీసుకొచ్చి నాలుగు వందల యాభై కిలోమీటర్ల పరిధిలో ఉన్న బాలిస్టిక్ మిసైల్ని మేము ప్రయోగించాం. దీన్ని వదిలితే ఇండియాలో ఏ మెయిన్ మెయిన్ టౌన్స్ అన్నీ కూడా అవుతా దాడికి గురవుతాయని చెప్పేసి కూడా ఒక ప్రకటన చేశారు. కానీ తీరా చూసినట్లయితే అసలు ఆ మిసైల్ అనేది భారతదేశ సరిహద్దులు కూడా దాటే అవకాశం లేదనేది డిఫెన్స్ నిపుణులు చెప్పారు. ఇండియా దగ్గర ఉన్న, అంటే మొన్నటిదాకా ఇజ్రాయెల్ దగ్గర ఉన్న ఐరన్ డోమ్ ఏదైతే ఉందో క్షిపణి నిరోధక వ్యవస్థ, అంత అలాంటి వ్యవస్థనే ఇజ్రాయెల్ భారత్ రెండు కలిసి డెవలప్ చేస్తున్నాయి. అటువంటి వ్యవస్థ అనేది కూడా రెడీ అయింది, సరిహద్దుల్లో కూడా మోహరించారు. సో పాకిస్తాన్ నుంచి వచ్చే ఈరోజు ప్రయోగించిన క్షిపణి యొక్క వేగం అనేది గంటకు నూట యాభై కిలోమీటర్లు. అంటే ఇండియాకి రావాలంటే ఒక మూడు గంటల సమయం పడుతుంది అది పాకిస్తాన్ నుంచి. లేదు దగ్గర ప్రదేశాల నుంచి ప్రయోగిస్తే ఒక వన్ అవర్లో వస్తుంది అనుకోండి. అది నూట యాభై కిలోమీటర్ల గరిష్ట వేగంతో వస్తే దాన్ని కూల్చివేసే వ్యవస్థ అనేది మన దగ్గర ఉంది. అది నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో వచ్చే మిసైల్స్ని ఇంటర్సెప్ట్ చేసి కూల్చేయగలుగుతుంది. సో ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇలాంటి ప్రకటనలు చేయడం, ఇలా ఇబ్బందికరమైన పరిస్థితుల్ని సృష్టించడం ఎవరికి అవసరమన్న అభిప్రాయం అనేది కూడా పాకిస్తాన్ వ్యాప్తంగా వ్యక్తమవుతుంది. ఒకవైపు ఏదైతే బాల బలూచిస్తాన్లో అంతర్యుద్ధం, మరొక వైపు పఖ్తూన్లో అంతర్యుద్ధం, మరొక వైపు పీఓకేలో అంతర్యుద్ధం. సో ఈ మొదట ఉన్న ఇంటిని చక్కదిద్దుకొని అప్పుడు ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. పాకిస్తాన్ ఇంటనే గెలవలేకపోతుంది, బయట ఎలా గెలవగలుగుతుందన్న అభిప్రాయం పాకిస్తాన్ పౌరుల్లో వ్యక్తమవుతోంది. సైన్యంలోనైతే ఒక నిరాశ నిస్పృహ లాంటివి కూడా వచ్చాయి. అసలే ఆయుధాలు సరిగా లేవు, మనం ఇండియాతో ఎక్కడ యుద్ధం చేయగలుగుతాం, యుద్ధం అంటున్నారని చెప్పేసి దాదాపు రెండు వందల యాభై మంది అధికారులు, మూడు వేల నుంచి నాలుగు వేల మంది సైనికులు రిజైన్ చేసి లేదా దీర్ఘకాలిక సెలవులు పెట్టి పారిపోతున్న పరిస్థితి అనేది కూడా ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో యుద్ధం వద్దురా బాబు అని చెప్తుంటే యుద్ధం చేస్తాం, ఇండియాని అది చేస్తాం ఇది చేస్తామని ప్రకటనలు చేస్తున్నారు. ఒకవేళ పాకిస్తాన్ కనుక కంటిన్యూషన్గా యుద్ధం చేయాలనుకుంటే ఉక్రెయిన్కు పశ్చిమ ఐరోపా దేశాలు కానీ అమెరికా కానీ ఎట్లయితే ఆయుధాలు సరఫరా చేసిందో అట్లా చైనా సరఫరా చేయాల్సిన పరిస్థితి అనేది కూడా ఉంటుంది. ఆ పరిస్థితుల్లో చైనా అనేది కూడా ప్రస్తుత పరిస్థితుల్లో లేదు. సో అరకొర ఆయుధాలతోటి ఈ రోజు కాకపోతే నాలుగు రోజుల తర్వాత అయినా పాకిస్తాన్ ఓడిపోక తప్పని పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో మోడీ కూడా పాకిస్తాన్ యొక్క సహనానికి పరీక్ష పెడుతున్నారు. అంటే ఒక రకమైన ఆందోళన, వాళ్ళలో ఒక రకమైన చిరాకు, అసలు ఈయన దాడి చేస్తాడా లేదా, ఎందుకు ఇన్ని రోజులైనా కూడా దాడి చేయట్లేదు అంటే చాణక్యుని అర్థశాస్త్రంలో ఒక వ్యూహం అనేది కూడా ఉంది, డిలే టాక్టిక్స్ అనేటివి ఉన్నాయి. ఆ డిలే టాక్టిక్స్ అనేటివి అవలంబించడం ద్వారా ఒక రకమైన అసహనానికి గురి చేస్తూ వాళ్ళని ఇబ్బందులకు చేస్తున్నారు. సో దీంతో ఈ చక్రవ్యూహంలో అంటే తూటా పేల్చకుండా పాకిస్తాన్పై విజయం సాధించే వ్యూహాన్ని ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న పరిస్థితి కనపడుతుంది.
Okay, right Shirish, right.